సంక్రాంతికి రిలీజ్ అయిన గుంటూరు కారం ఈరోజు యాభై రోజుల పండగ చేసుకోవడం డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబ్యూటర్గా నాకు చాలా ఆనందకరంగా ఉంది. అందులోనూ విజయలక్ష్మి మూవీస్ అంటే మా అనుశ్రీ ఫిలిమ్స్ లాగే భావిస్తాం. మాకు దుర్గారెడ్డి గారు కానీ, తమ్ముడు అంజి కానీ చాలా ఏంటంటే రెండు ఆఫీసులు ఒకే విధంగానే ఎప్పుడు కూడా స్టార్టింగ్ కాడి నుంచి కూడా సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు పార్ట్నర్, ఆయన కూడా అప్పటి నుంచి మా ఉభయలు కూడా ఎప్పుడు కలిసిమెలిసి బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటాం. ఈ విధంగా ఏదో ఆయన అభిమానంగా చెప్పడం జరిగింది, మేము కోఆపరేషన్ చేసాం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కలిసే ఉంటాం, ఎప్పుడు కోఆపరేషన్ చేసుకుంటాం. కానీ సినిమాలో దమ్ముంది, సినిమాలో దమ్ముంది కాబట్టి ఈరోజు ఇలా ఈ బ్రేక్ ఏమైనా ఎక్కడ మన తూర్పుగోదావరి జిల్లాలో ఫస్ట్ టెన్ డేస్కి బ్రేక్ ఈవెన్ వచ్చిన సినిమా ఎక్కడా లేదు కూడా, స్టేట్లో కూడా ఎక్కడా లేదు. ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో వచ్చింది ఈ గుంటూరు కారం మహేష్ బాబు గారికి. అలాగే థియేటర్ యాజమాన్యం అయిన హరీష్ గారికి కూడా మా అభినందన తెలియజేస్తున్నాం. ఎల్లవేళలో కూడా మాకు మహేష్ ఫ్యాన్స్ అంటే గుర్తొచ్చేది మా తనుజ్. ఎందుకంటే ఫ్యాన్స్ అంటే రకరకాలుగా ఏదో ఫ్యాన్స్ ఫస్ట్ డే మార్నింగ్స్ రావడం, టికెట్లు తీసుకోవడం, మాకు ఆ షో కావాలి ఈ షో కావాలని ఒత్తిడి తెచ్చుకుని వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసం చేసి చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు మన తనుజుని చూస్తే మాకు చాలా ఆనందంగాను గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా ఎవరికి ఎక్కడ ఏ విధంగా ఆపద వచ్చినా సరే మేము ఉన్నామంటూ ముందుండి, అంతేకాకుండా ఇప్పుడే ఈ ఒక పాపకి మన చాలా ఇబ్బందిగా ఉంటే ఆరోగ్యకరంగా అది ఎవరో కూడా లో అంత అమౌంట్ ఒక పాతిక లక్షల వరకు అంటే ఎవరో కూడా ఒకలే అమౌంట్ ఇవ్వలేరు, అది చాలా కష్టం. అయినా సరే మన వాడు వంతు సహాయంగా ఈరోజు ఇవ్వడం, విరాళం ఇవ్వడం కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి తనుజుని అభినందన చేస్తున్నాం. ఎందువల్లంటే ఈ ప్రిన్స్ మహేష్ బాబు అన్న వ్యక్తి సుమారు నాకు తెలిసి మూడు వేల పైన చిన్నారుల గుండె ఆపరేషన్ చేయించి చాలామందిని బతికించి వాళ్ళకి ప్రాణదాత అయ్యాడు. నిజంగా చాలా మీరు అనుకుంటా చాలామంది హీరోలు ఉన్నారు, కొంతమంది వరకు వాళ్ళ ఏదైనా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసి చేస్తున్నారు. కానీ నాకు తెలుసుండి చిన్నపిల్లల విషయంలో ఎంత హార్ట్ఫుల్గా ఎవరికైనా సరే, ఇప్పటికైనా సరే, ఎక్కడైనా సరే, స్టేట్లో ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే, మెయిన్ పిల్లలకి ఆర్ట్ విషయంలో ఇబ్బంది వస్తే గుర్తొచ్చేది ఆ ప్రాణదాత ఎవరైనా అంటే మహేష్ బాబు. ఆ మహేష్ బాబు ఫ్యాన్స్గా ఉన్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి అభినందన తెలియజేస్తూ ఇటువంటి విజయాలు ఎన్నో మహేష్ బాబు గారు చేసుకోవాలని, అంతేకాకుండా ఇప్పుడే చెప్పారు మన దుర్గారెడ్డి ఆయన, ఆయన ఏమన్నారంటే రాజమౌళి సినిమా అను మన మహేష్ బాబు గారి సినిమా రానున్నది హండ్రెడ్ డేస్ అంటున్నారు. హండ్రెడ్ డేస్ కాదు, వన్ ఇయర్ ఆడుతుంది ఆ సినిమా. మామూలుగా మామూలు మామూలుగా ఉండదు. ఏదైనా ఇప్పటివరకు ఫ్యా ఫ్యాన్ ఇండియా సినిమాలు ఫ్యాన్ ఇండియా సినిమాలు అని చెప్తున్నారు. ఫ్యాన్ ఇండియా సినిమాలు అంటే వందల కోట్లతో తీస్తున్నారు. కానీ మహేష్ బాబుకి అంత అవసరం లేదు. ఇప్పటివరకు వచ్చిన సినిమాలు కూడా అంత హై బడ్జెట్ సినిమాలు కాకుండానే ఈయన పాన్ ఇండియా హీరో అయ్యాడు. అటువంటిది రాజమౌళి సినిమా కొన్ని వందల కోట్లతో సినిమా తీస్తున్నాడు ఆయన. అటువంటిది ఏ నవ్వుతో నా భవిష్యత్తు కింద ఉంటుంది ఆ సినిమా. ఎట్టి పరిస్థితుల్లో ఇదే మళ్ళీ వచ్చి ఫంక్షన్లో అది హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అని మామూలుగా అనుకున్నా కానీ నామకాహ హండ్రెడ్ డేస్ కానీ అది వన్ ఇయర్ కంపల్సరీగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉందండి మాకు. ఈ యాభై రోజులు పండక్కి ఈ అప్సరా థియేటర్లో ఈరోజు మనం ఈ సినిమా గుంటూరు కారం మేము డిస్ట్రిబ్యూషన్ చేయటం విజయలక్ష్మి సినిమాస్ నుంచి సినిమా ఈ యాభై రోజుల పండక్కి మా ముఖ్య అతిథిగా మా సత్యనారాయణ గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు రావటం, అలాగే మా హరీష్ గారు, మేము అందరం కూడా ఈ కార్యక్రమంలో ఈ యాభై రోజుల ఫంక్షన్కి మేము ఇక్కడ జరుపుకోవటం ఈ చాలా హ్యాపీగా ఉంది. అలాగే తనుష్ ఈ కార్యక్రమానికి మొత్తం అంతా కూడా వెనకాల కార్యక్రమాన్ని జరిపించడానికి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించటం, అలాగే ఈ యాభై రోజుల ఫంక్షన్కి మా సత్యనారాయణ గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇంత విజయపదంగా జరిపించడానికి చాలా హ్యాపీగా ఉంది. ఓటీటీ ఎఫెక్ట్ వచ్చిన తర్వాత సినిమా రెండు వారాలు ఆడటం కష్టమైన ఈ సిచ్యువేషన్లో కూడా యాభై రోజుల పండుగ మన ఈస్ట్ గోదావరిలో మేము ఐదు సెంటర్లో డైరెక్ట్గా ఈ సినిమా ఆడటం జరిగింది. అమలాపురం ఇయ్యల రమాలోను, అలాగే మెదప రాజారత్నాల్లోను, రావులపాలెం, రామచంద్రపురం ఐదు సెంటర్లో డైరెక్ట్గా ఈ సినిమాని యాభై రోజుల ఫంక్షన్ మేము ఈ సినిమా మహేష్ బాబు సినీ చరిత్రలోనే ఒక ఈ ఈ ఘన విజయానికి ఈ సినిమాని మేము యాభై రోజులు ఆడించడం జరిగింది. మాకు ఈ చాలా హ్యాపీగా ఉంది. ఈ యాభై రోజుల ఫంక్షన్ ఈ అప్సరాల థియేటర్లో మేము జరుపుకోవటం మాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you అండి బాస్ సత్యనారాయణ గారు. అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమా రంగంలో ఈ థియేటర్లో ఎగ్జిబిషన్ చాలా ఇబ్బందుల పరిస్థితుల్లో మహేష్ బాబు సినిమా యాభై రోజులు జరుపుకోవటం నిజంగా మళ్ళీ మాకు చాలా ఉత్సాహంగా ఉంది. ఎగ్జిబిటర్లు అందరికీ కూడా మాకు ఈ ఈ యాభై రోజుల ఫంక్షన్కి థియేటర్లు కూడా మాకు పండక్కి దగ్గరుండి మాకు చాలా బాగా సత్యనారాయణ గారు బాగా సహకరించారు. ప్రత్యేకంగా వారికి నాకు కృతజ్ఞతలు. ఈరోజు మేము సినిమాని బ్రేకింగ్ అవడానికి కారణం ఆ పాత్రలో ఈయన చాలా బాగా మాకు సపోర్ట్ చేసి నేను ఉన్నాను కదా అని వెనకాలండి నాకు ఫస్ట్ నుంచి కూడా ఈయన అల వైకుంఠపురం కాడి నుంచి కూడా మాకు మా వెనకాల సపోర్ట్గా ఉండి మేము చేసి సినిమాలో ఈ విజయానికి పాత్ర వహించారు సత్యనారాయణ గారు. ప్రత్యేకంగా సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఈ సినిమా గుంటూరు కారం మాకు చాలా ప్రత్యేకమైనదండి. మనం థియేటర్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఫస్ట్ ఫిఫ్టీ డేస్ అండి ఇక్కడ మనకి. దానికి ప్రత్యేకించి thanks మన మహేష్ బాబు గారికి, ప్రొడ్యూసర్ నాగవంశీ గారికి, మా డిస్ట్రిబ్యూటర్ దుర్గారెడ్డి గారికి, అంజీ గారికి, వాళ్ళకి ఎంతో సహకరించిన మన అనుశ్రీ సత్యనారాయణ గారికి చాలా thanks అండి.